హల్లెలూయా. మనము దేవుని ఆలయముగా ఉన్నాము. Is it right or wrong? అవునా కదా? ఎంతమంది ఇక్కడ ఆలయాలు ఉన్నారు? One two three four five six seven. నీ దేహము దేవుని ఆలయమై ఉన్నారని మీరెరగరా అని అపొస్తలుడైన పౌలు అంటాడు. మనము దేవుని ఆలయముగా కట్టబడాలి ఉన్నాము అని అనుకుంటున్నాం. కానీ దేవుని ఆలయముగా ఉంటే ఏం ఏమేమైతే చేయాలో అవి చేయగలుగుతున్నామా ఈరోజు? ఎందుకు చేయలేకపోతున్నాము? దేవుని ఆలయం అంటే దేవుడు నివసించే ప్రదేశం. హల్లెలూయా. దేవుడు నివసించే ప్రదేశం ఏది? ఈ నాలుగు గోడలు, ఈ బిల్డింగ్ కాదు, గుర్తుపెట్టుకోండి. నువ్వే ఆయన ఆలయం, మనమే ఆయన ఆలయం. మనలో నివసించడానికి ఆయన ఇష్టపడ్డాడు. అప్పట్లో ఒక పాట ఉండే, గుడి గోడలలో లేడు దేవుడు. ఆమేన్. హల్లెలూయా. చూడండి, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం తొమ్మిదవ వచనం. ఫస్ట్ కొరింథియన్స్.
మేము దేవుని జతపరివారమై ఉన్నాము.
మేము దేవుని జత పరివారమై ఉన్నాము.
మీరు దేవుని నివసాయమును దేవుని గృహమునై ఉన్నారు.
ఆ మనం ఎవరమంట? దేవుడు నివసించే ఒక గృహం మనం. Praise the Lord. ఆ గృహము కట్టబడాలంటే మనం ఏ విధంగా తయారవ్వాలి? ఆ గృహము నిలబడాలంటే మనం ఎంత సమర్పించుకోవాలి? ఏ ఏ లక్షణాలు కలిగి ఉండాలి? ఏ ఏ క్యారెక్టర్ కలిగి ఉండాలి? మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ దేవుని గృహంగా మనం ఉండలేము. మనకు ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ దేవుని గృహంగా ఉండలేము. మనకు ఇష్టం వచ్చిన సమయానికి దేవుని ఆరాధనకు అటెండ్ అవ్వాలనుకుంటే దేవుని గృహంగా మనం ఉండలేము. ఎంతమంది ఈరోజు ఇక్కడ నేను దేవుని గృహంగా ఉండాలని ఇష్టపడుతున్నారు? కొంతమందేనా? నేను దేవుని గృహంగా ఉండాలి, దేవుని ఆలయంగా ఉండాలనుకుంటున్నారు ఈరోజు. Praise the Lord. Hallelujah. మనము జీవము కలిగిన దేవుని ఆలయంగా ఉండాలి. వింటున్నారా? చూడండి, అదే కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఆరవ అధ్యాయం పదహారవ వచనం.
దేవుని ఆలయమునకు
దేవుని ఆలయమునకు
విగ్రహములతో ఏమి పొందిక?
విగ్రహములతో ఏమి పొందిక?
పొందిక మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవము గల దేవుని ఆలయమై ఉన్నాము. మనము జీవము కలిగిన దేవుని ఆలయముగా ఉండాలి అంటే ఎంత పవిత్రతతో మనం బ్రతకాలి. మనలో పవిత్రత లేకుండా మనలో దేవుడు నివాసం చేయలేడు, గుర్తుపెట్టుకోండి.
అన్క్లీన్గా ఉన్న, అపరిశుభ్రంగా ఉన్న ఇంట్లోకే మీరు వెళ్ళడానికి ఇష్టపడరు. ఒక వారం రోజులు ఇల్లు ఊడ్చుకోకుండా ఉండండి. ఉంటారా మీరైనా ఇంట్లో? చెప్పండి ఒకసారి, ఉంటారా? ఒక వన్ వీక్ మీరు స్నానం చేయకుండా ఉండండి, మీకు అలవాటు అయిపోతేమో, మీ పక్కన ఎవడు ఉండడు. ఒక వన్ వీక్ మొహం కడుక్కోకుండా ఉండండి, మీరు ఎవరితో మాట్లాడలేరు, మీరు మాట్లాడిన ఎవరు వినరు. మనమే అన్క్లీన్గా ఉంటే, ఇలాంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొంటే, నీ హృదయము అన్క్లీన్గా ఉంటే, అపవిత్రతతో నిండిపోతే దేవునికి ఎలా ఆలయమై ఉంటాం? దేవుడు మనలో ఎలా నివసిస్తాడు? ఇంకా కంటిన్యూ చదవమా.
మనము జీవం గల దేవుని ఆలయమై ఉన్నాము.
మనము జీవం కలిగిన దేవుని ఆలయమై ఉన్నాము.
అందుకు దేవుడు ఇలాగ సెలవిచ్చుచున్నాడు, నేను వారిలో నివసించి సంచరింతును.
ఆ, నేను వారిలో. Praise the Lord, hallelujah.
హల్లెలూయా.
మనము జీవం కలిగిన దేవుని ఆలయమై ఉంటే మనలో ఆయన నివసిస్తాడు. Praise the Lord. ఆయన సంచరిస్తాడు మనతో పాటు. ఎంతమందికి ఆశ ఉంది, నేను జీవం కలిగిన దేవుని ఆలయముగా ఉండాలి, నేను దేవుడు నివసించే గృహముగా ఉండాలి, ఆయన నాలో నివసించాలి అని. హల్లెలూయా. ఇందాక తేజ చెప్పినట్టు ఆయన మందిరంకు వెళ్ళేటప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూసుకో అన్నాడు. మనమే ఆ మందిరమై ఉన్నాము. మనమందరం కలిస్తేనే మందిరం అవుతాం. గుర్తుపెట్టుకోండి, మనమే ఆ మందిరం. మనమందరం కలిస్తేనే దేవుని ఆలయం అవుతుంది. మనమందరం ఒక దగ్గర కలుసుకుంటున్నామంటే మన ప్రవర్తన జాగ్రత్తగా ఉండాలి. ఇతరుల మీద ద్వేషంతో వాళ్ళలో తప్పులు వెతకాలని, వాళ్ళ వాళ్ళ బిహేవియర్ ఎలా ఉందో చూడాలని, నువ్వెవరు చూడడానికి, నువ్వెవరు పరీక్షించడానికి వాళ్ళని? మన ప్రవర్తన మనం సరిగ్గా చూసుకుందాం ఫస్ట్. ఎప్పుడు కొంతమంది దృష్టి కొందరి మీద ఉంటుంది. ఆ, ఎట్లా కూర్చున్నారు, అట్లా కూర్చున్నారు, వాళ్ళనే చూస్తున్నారు, నవ్వుతున్నారు, ఇటువంటి చీర కట్టుకొచ్చింది, గటువంటి డ్రెస్ వేసుకొచ్చిండ్రు. తప్పులు వెతికే గుణం మానుకోవాలి. ఇతరులలో తప్పులు వెతకాలని దేవుని ఉద్దేశం కాదు. ఆమేన్, హల్లెలూయా. అది మీ పని అంతకన్నా కాదు. ఎలా కట్టబడాలి మనం, ఎలా కట్టబడాలి చూడండి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఎఫెసీ ఆయనలో
ఆయనలో మీరు కూడా ఆత్మ మూలముగా దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడుచున్నారు.
ఉమ్. దేవునికి నివాస స్థలమై ఉండుటకు కట్టబడి. Now we are preparing building. మనము ఆయన కోసం ఒక ఒక గృహాన్ని కట్టడానికి సిద్ధమయ్యాం. మనము మ- ఆయన మనలో నివాసం ఉండాలంటే మన జీవితాన్ని చక్కబరుచుకోవాలి. ఫస్ట్ మన హృదయాన్ని చక్కబరుచుకోవాలి. వింటున్నారా? మన హృదయాన్ని చక్కబరుచుకోవాలి. సంఘం కోసము పౌలు ప్రార్థిస్తున్నాడు. మనము ఆయనలో చక్కగా అమర్చబడుతూ కట్టబడాలి. నువ్వు కుటుంబంగా కట్టబడాలి, సంఘంగా కట్టబడాలి, సమాజంలో కట్టబడాలి, నీ వ్యక్తిత్వంగా కట్టబడాలి దేవునిలో. ఆమేన్. ఏది లేకపోయినా నీలో దేవుడు నివాసం ఉండడు, ఉండడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం మన వ్యక్తిగతంగా దేవునికి సమర్పించుకోవాలి. Praise the lord, హల్లెలూయా. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒక్క ఒక్క వచనం మీద చదవండి.
ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి
ప్రతి కట్టడము ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమగుటకు వృద్ధి పొందుచున్నది.
Praise the lord, హల్లెలూయా. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయండి. ఈ ఇరవై ఒకటవ వచనంలో ఎన్ని విషయాలు ఉన్నాయి? మూడు విషయాలు. ఆయనలో మనం చక్కగా అమర్చబడాలి. చాలా మంది అంటారు, వీడు పనికిరాడు, వీడు సెట్ అవ్వడు, వీడు మరలబడతాడు, వీడు తిరుగుబాటు చేస్తాడు. ఏదైనా ఇటుక సరిగ్గా కూర్చోకపోతే గోడ కట్టేటోడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? తాపే పట్టి పట్ట పట్ట ఎక్కుతాడు దాన్ని. అర్థమవుతుందా? నువ్వు సరిగ్గా అమర్చబడకపోతే నిన్ను చెక్కుతాడు దేవుడు, గుర్తుపెట్టుకో. ఆయన కోసం చెక్కించుకోవడానికి సిద్ధంగా ఉండాలి నువ్వు. నువ్వు సరిగ్గా లేకపోతే సరిగ్గా అయ్యేటట్టు ఆయన నిన్ను మోల్డ్ చేస్తాడు. అవసరమైతే రెండు వంకలు చేస్తాడు. నువ్వు సెట్ అవ్వకపోతే నిన్ను విరగొట్టి సెట్ చేస్తాడు. అందులో మనం క్రీస్తులో అమర్చబడాలి ఫస్ట్. దానికి మనం మోల్డ్ కావాలి. నేను ఇంతే ఉంటా అంటే కుదరదు, నేను ఇలాగే ఉంటా అంటే కుదరదు. తొమ్మిది ఇంచుల ఇటుక నీకు ఆరు ఇంచులు, నీ మూడు ఇంచులు నిన్ను కడియాలంటే సరిగ్గా మూడు ఇంచులు తెగ్గొడతాడు దేవుడు. ఎందుకంటే నువ్వు అమర్చబడతలేవు మరి ఆరు ఇంచులతో. Praise the Lord. నీకు ఏదైతే తోక ఉందో దాన్ని కట్ చేస్తాడు దేవుడు. నువ్వు దేనికోసమైతే విర్రవీగుతున్నావో దాన్ని కట్ చేస్తాడు దేవుడు. అప్పుడే నువ్వు సెట్ అవుతావు, లేకపోతే కాలేవు. నువ్వు అందాన్ని చూసుకొని మురిస్తే అందం పోద్ది. నువ్వు ఐశ్వర్యాన్ని చూసుకొని మురిస్తే ఐశ్వర్యం పోతది. కాబట్టి జాగ్రత్త. రెండో విషయము, అక్కడే ప్రభువు నందు మనం కట్టబడాలి. Praise the lord, హల్లెలూయా. ఆయనతో మనం కట్టబడాలి, ఆయనలో మనం కట్టబడాలి. ఆయన లేకుండా నువ్వు ఎంత కట్టబ కట్టబడ్డా ప్రయోజనం లేదు. వింటున్నారా? ఆయన లేకుండా నువ్వు నేను ఎంత స్ట్రాంగ్గా బిల్డింగ్ నిర్మించుకుందామన్నా వేస్ట్. ఏడు నూట ఇరవై ఏడు ప్లీజ్.
యెహోవా ఇల్లు కట్టించని
యెహోవా ఇల్లు కట్టించని ఎడల దాని కట్టువారి ప్రయాసం వ్యర్థమే.
దాన్ని కట్టువారి ప్రయాసం యెహోవా
ఎందుకు ఎందుకు వ్యర్థమవుతుంది? ఎందుకు వ్యర్థమవుతుంది? Praise the Lord. ఆయన లేడు నీతో. మన ప్రభువు నందు కట్టబడాలి కదా. ఆయన మనతో ఉంటే మన మనం చేసే పని ఆయనకు తెలుస్తుంది. ఆయన ఏము ఆయన ఏమి ఇష్టపడుతున్నాడు, ఏం ఆయన చిత్తం ఏమై ఉన్నదని మనకు తెలుస్తుంది. మనం సరిగ్గా కట్టబడతాము. Praise the lord. ప్రభువు నందు కట్టబడతాం మనం. ప్రభు లేకుండా నువ్వు కట్టబడితే ఏదో ఒక రోజు టప్పుమంటావు, కూలిపోతావు. ఆమేన్. దేవుని బిడ్డలారా, ప్రభువు నందు మనం కట్టబడాలి. తర్వాత తర్వాత లైన్లో
పరిశుద్ధమైన దేవాలయం అగుటకు
పరిశుద్ధమైన దేవాలయం అనుటకు.
వృద్ధి పొందును.
Praise the lord. మనం పరిశుద్ధమైన దానిగా కట్టబడాలి. ఉందా ఈరోజు పరిశుద్ధత? నోరు తెరిస్తే అపవిత్రమైన మాటలు, బయటికి వెళ్తే అపవిత్రమైన చూపులు, అపవిత్రమైన తలంపులు. ఏది చూడకూడదో అది చూస్తాము, ఏది వినకూడదో అదే వింటాము, ఏది మాట్లాడకూడదో అదే మాట్లాడతాము. ఎంతమంది ఈరోజు మేము ఒక్కటి కూడా బూత్ మాట్లాడలేదు అనేవాళ్ళు ఉన్నారు. ఒక్కటి కూడా మేము చూడకూడదు చూడలేదు ఈరోజు అనేవాళ్ళు ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి? బూతులు మాట్లాడద్దు అని బైబిల్ చెప్తుంది, వ్యర్థమైన వాటి చూడకూడదు అని బైబిల్ చెప్తుంది. అయినా మనం వాటినే చూస్తాం. ఎలా ఎలా పరిశుద్ధమైన వారిగా కట్టబడతాం మనం? మన తలంపులు అట్లాంటియే, మన చూపులు అట్లాంటియే, మన మాటలు అలాంటియే. దేవుని ఆలయముగా పవిత్రులుగా మనం ఎలా ఉంటాము? ఎలా కట్టబడతాం పరిశుద్ధమైన కట్టడంగా, పరిశుద్ధమైన ఆలయంగా? తిమోతిలకు రాసిన మొదటి పత్రిక, ఇందాక తేజ చెప్పిన వచనాన్ని నేను మరొకసారి రివైండ్ చేస్తున్నా. తిమోతికి రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయం పదిహేనవ వచనం.
అయినను నేను ఆలస్యము చేసిన ఎడల దేవుని మందిరములో, అనగా జీవము గల దేవుని సంఘములో జనులు ఎలాగు ప్రవర్తింపవలెనో
ఆ. ఉమ్. ఉమ్. అనగా జీవం కలిగిన దేవుని సంఘంలో జనులు ఎలాగు ప్రవర్తించవలనో అంటే మంచి ప్రవర్తన ప్రవర్తించాలి.
అది నీకు తెలియవలెను.
హల్లెలూయా. నీ ప్రవర్తన మంచిదై ఉండాలి. దేవుని ఆలయంలో ఎలాగ ప్రవర్తించాలో నేను చెప్తున్నా విను, తిమోతికి చెప్తున్నాడు. ఈరోజు మనము నేర్చుకోవాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి, చెడు ప్రవర్తన కాదు. ఇతరుల పట్ల నీ నీ మాట తీరు ఎలా ఉంది, నీ ప్రవర్తన ఎలా ఉంది, రూడ్గా ఉందా, సాఫ్ట్గా ఉందా, ప్రేమతో ఉందా, ఎలా ఉంది? ఏ వాడేంది చాలా కఠినంగా మాట్లాడతారు కొంతమంది సంఘంలో, బయట కాదు సంఘంలోనే చాలా కఠినంగా. మళ్ళీ ఏమంటారు, మేము దేవుని ఆలయం. ఇలాగేనా దేవుని ఆలయం ఉండేది? ఇలాగేనా దేవుడు మనల్ని మౌల్డ్ చేసింది? ఇదేనా దేవుని చిత్తం? ఇదేనా దేవుడు మన నుంచి ఆశించింది? కాదే. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, సంఘంలో సంఘంగా నువ్వు కట్టబడాలంటే నీ ప్రవర్తన మంచిగా ఉండాలి, మంచి ప్రవర్తన కలిగి ఉండాలి. తిమోతికి రాసిన మొదటి అదే మొదటి పత్రిక ఒకటవ అధ్యాయము పన్నెండవ వచనం.
పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు
పూర్వము దూషకుడను హింసకుడను హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా. Praise the lord. పౌలు ఎలాంటి వాడు సౌలుగా ఉన్నప్పుడు?
సంఘాన్ని హింస.
దూషకుడు, హింసకుడు, హానికరుడు. ఎంత ఎంత యేసయ్య నామాన్ని దూషించిండో, ఎంత అవమానపరిచిండో, సంఘానికి ఎంత అభ్యంతరకరంగా ఉన్నాడో, ఎంత హింసించిండో తనకు తెలుసు. యేసుక్రీస్తును అంగీకరించక ముందు ఎలా ఉన్నాడు, తన బ్రతుకు ఎలా ఉంది. అలాంటి వాడినైన నన్ను తన పరిచర్య చేయడానికి నమ్మకంగా నమ్మకాన్ని ఉంచాడు దేవుడు. Praise the lord. నువ్వు నమ్మకంగా లేకపోతే దేవుని సన్నిధిలో నువ్వు కట్టబడలేవు, దేవుని ఆలయంగా నువ్వు నిర్మించబడలేవు. ఎన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటున్నాం మనం దేవుని సన్నిధిలో? ఎన్నిసార్లు దేవునితో మన నిబంధనలు చేసుకుంటున్నాం? ప్రభా, ఈ సమయం నుంచి ఈ సమయం దాకా నేను చర్చికే వెళ్ళి ప్రార్థన చేస్తా, ఒక్క వారం కూడా చేయరు. ఈసారి నుంచి అయినా నేను సమయానికి వెళ్తా, లేదు. ఈసారి నుంచి అయినా నేను ఆ కుటుంబంతో ప్రేమగా ఉంటా, అయిపోయింది. ఇక నుంచి అయినా నేను నా తోటి సంఘస్థులకు ఆతిథ్యం ఇస్తా, అసలు ఊహే లేదది. నా తోటి వారిని గౌరవిస్తా, ఎక్కడో పోయింది. Praise the Lord. హల్లెలూయా. ఎప్పుడు మనం దేవునికి నమ్మకంగా ఉంటాం? ఎప్పుడు మనం దేవుని ఆలయంగా మార్చబడతాం? నువ్వు దేవునితో నమ్మకంగా లేకపోతే దేవుడు నీలో ఎలా నివాసం ఉంటాడు?
మన మాటలు నమ్మకంగా లేకపోతే, మనుషులు మనుషుల దగ్గరనే నమ్మకాన్ని కోల్పోతే ఇంకోసారి మనల్ని నమ్మరు. నువ్వు దేవుని దగ్గర నమ్మకాన్ని కో- కోల్పోతే పరిస్థితి ఏంటి చెప్తారా కదా? హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిలో నమ్మకత్వాన్ని ప్రదర్శించండి, నమ్మకంగా ఉండడానికి ప్రయాసపడండి. ఆమేన్. తర్వాత హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఆరో వచనం.
అయితే క్రీస్తు కుమారుడయ్యుండి ఆయన ఇంటి మీద నమ్మకముగా ఉన్నాడు.
అయితే Praise the lord, హల్లెలూయా. క్రీస్తు నమ్మకంగా ఉన్నాడు. తర్వాత ఇంకేంటి?
ధైర్యమును నిరీక్షణ వలని ఉత్సాహమును తుదకు మట్టుకు తుదమట్టుకు స్థిరముగా చేపట్టిన ఎడల ఆయన ఇల్లు.
ధైర్యమును, నిరీక్షణ వలని ఉత్సాహమును ఉమ్, మనమే ఆయన ఇల్లు. Praise the lord. నమ్మకంగా ఉండాలి, ధైర్యంగా ఉండాలి, నిరీక్షణ కలిగి ఉత్సాహంతో ముందుకెళ్ళాలి. Praise the lord. అప్పుడు ఏమవుతాం తెలుసా? మనమే ఆయన ఇల్లు అవుతాము, మనమే ఆయన ఆలయం అవుతాము. దేవుడు దేవుడు మన మనసులను ప్రేరేపించకపోతే వాక్యాలు వినడం మానేయండి. దేవుడు ఈ వాక్యంతో మనతో మాట్లాడకపోతే అసలు సంఘానికి రాకండి. కొన్ని కొన్ని రాగానే కథం అధైర్యపడిపోవడం, నిరుత్సాహపడిపోవడం, కృంగిపోవడం, అన్ని మొత్తం ఏమీ లేదు అనుకున్నప్పుడు ఏమవుతుంది తెలుసా? నోట్లోకి వెళ్ళి ఏం దేవుడు, ఏం దేవుడు, దేవుని మీద విశ్వాసాన్ని కోల్పోతాం అధైర్యం వస్తే. కాబట్టి నువ్వు ఎన్ని శ్రమలు వచ్చినా ధైర్యముగా కట్టబడాలి, అప్పుడే నువ్వు ఆయన ఇల్లు అవుతావు. ఆమేన్, హల్లెలూయా. ఆయన ఇల్లు, ఆయన గృహము, ఆయన ఆలయము కావాలంటే it's not joke, not a easy thing. సులువుగా జరిగిపోయే పని కాదు ఇది. దాని వెనుక శ్రమలుంటాయి, కష్టాలుంటాయి, ఇరుకులుంటాయి, ఇబ్బందులుంటాయి, అవమానాలుంటాయి. ఆమేన్. ఆ అవమానాలు ఎదుర్కొంటూ భరిస్తూ క్రీస్తు కోసం నువ్వు ముందుకు సాగిపోయి చచ్చిపోయినా సరే దేవుని పని చేయడానికి, నేను దేవుని కోసం కట్టబడడానికి ముందుకెళ్తానని నువ్వు అనుకుంటే ఆయన ఇంటి అవుతావు, నువ్వు ఆయన నివసించే ఆలయాన్ని అవుతావు. చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయం ఐదవ వచనంలో కొన్ని మాటలు ఉన్నాయి, అది చూపించి నేను ముగిస్తాను.
యేసుక్రీస్తు ద్వారా దేవునికి అనుకూలమగు ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు పరి
యేసుక్రీస్తు ద్వారా ఆ, ఆత్మ సంబంధమైన బలులను అర్పించుటకు
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు మీరును సజీవమైన రాళ్ల వలె నుండి
పరిశుద్ధ యాజకులుగా ఉండునట్లు. Praise the lord, hallelujah.
ఆ,
ఆత్మ సంబంధమైన మందిరముగా కట్టబడుచున్నారు.
కట్టబడాలి. Praise the Lord. ఎన్ని విషయాలు రాసింది తెలుసా ఇక్కడ? మనం దేవునికి అనుకూలంగా ఉండాలి. ప్రభువా, నువ్వు ఏది చేయమంటే నేను అది చేస్తా, ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, ఏది మాట్లాడమంటే అది మాట్లాడతా అని మనం ఎప్పుడైతే ఆయనకు అనుకూలంగా మారుతామో మనల్ని ఏ ప్లేస్లో ఫిక్స్ చేయాలన్నా మనం మౌల్డ్ అయి ఉంటాం. ఒక పాట ఉంది, నీ చేతిలో రొట్టెను నేనయ్యా, వీరువు యేసయ్యా, వీరువు యేసయ్యా, ఆశీర్వదించు యేసయ్యా. ఆయన చేతిలో మనం రొట్టెలం అవ్వాలి, విరగడానికి ఇష్టపడాలి. ఆమేన్, హల్లెలూయా. అప్పుడే ఆశీర్వదించబడతాం. ఆయన కుమ్మరి, మనం మట్టి. ఆయన ఏ పాత్రగా మలిస్తే దానికి ఒదిగిపోవాలంతే. నేను ఇది అవ్వనయ్యా, దా అది చేయి నన్ను, ఇలా ఉండడం నాకు ఇష్టం లేదయ్యా, అలా తయారు చేయి నన్ను. నో, ఆయన చిత్త ప్రకారం నువ్వు ముందుకెళ్లాల్సిందే. దేవునికి అనుకూలమైన వారిగా నువ్వు మార్చబడినప్పుడు ఆయన ఆలయంగా నువ్వు కట్టబడతావు. అందులో ఇంకో ఇంకో విషయం ఏముంది తెలుసా?
సజీవమైన
ఆత్మ సంబంధమైన బలులు అర్పించాలి. శరీర బలులు అవసరం లేదు. నువ్వు పెద్ద పొటేలు తీసుకొచ్చి నేను మొక్కుకున్నా, ఆ? లేకపోతే కోళ్ళను తీసుకొచ్చి నేను మొక్కుకున్నా, దేవుడు దేవునికి అవి ఇష్టం లేవు. దహన బలులు నేను కోరను అని చెప్పిండు. ఆయనకేం కావాలంట? నీ హృదయమే బలిగా అర్పించబడాలి. ఆత్మ సంబంధమైన బలులు ఆయనకు కావాలి. నీ హృదయమే బలిగా అర్పించబడాలి. అక్కడ I'm nothing అయ్యా, ఆల్రెడీ అది చచ్చిపోయింది, అందులో ఉండేది నువ్వేగా. అది బలి అర్పించబడ్డది ఎప్పుడో. ఇక దాని తలంపులకు చోటు లేదు, నా తలంపులకు చోటు లేదు. అందులో నివసించేది నువ్వే, నీ ఆలోచనలే ఉండాలి, నీ చిత్తమే జరగాలి, అన్ని నీయే ఉండాలయ్యా. ఆత్మ సంబంధమైన బలి, ఆత్మ సంబంధమైన బలి. తర్వాత అక్కడ ఏమంటున్నాడంటే పరిశుద్ధులుగా ఉండాలి అని చెప్తున్నాడు. అంతేనా? ఉందా మాట? పరిశు అదే పరిశుద్ధ యాజకులుగా అంటే పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధులుగా ఉండాలి, పరిశుద్ధమైన వారిగా మనం బ్రతకాలి. మనల్ని పరిశుద్ధులుగా చేయడానికే ఆయన ఆ కల్వరి శిలువలో బలియాగమయ్యాడు. మనలో ఉన్న పాపాన్ని తీసివేయడానికే ఆయన ఈ లోకానికి వచ్చాడు, అన్ని శ్రమలు పొందుకున్నాడు. Praise the Lord. మనం భరించాల్సిన శిక్ష ఆయన భరించాడు. మనం పొందాల్సిన దెబ్బలు ఆయన పొందాడు. ఎందుకు తెలుసా? మనల్ని పవిత్రులుగా చేయడానికి, పరిశుద్ధులుగా చేయడానికి. కానీ ఇంకా అదే బురదలో ఉంటామని ఇష్టపడుతున్నాం మనం. ఎలా కట్టబడతాం? పరిశుద్ధులుగా మార్చబడకపోతే ఎలా కట్టబడతావు ఆయన సంఘంగా?
దయచేసి మనం సంఘముగా కట్టబడాలి, ఆయన గృహముగా కట్టబడాలంటే పరిశుద్ధులుగా మార్చబడాలి. తర్వాత ఏముంది?
సజీవమైన రాళ్ళ వలె
సజీవ రాళ్ళ వలె ఉండాలి. ఆమేన్. రాళ్ళు ఎలా ఉంటాయి? ఆ?
అలాగే
జీవం ఉంటుందా అందులో? జీవం ఉంటుందా? ఎక్కడనైనా పెట్టి మీరు వందేళ్ల తర్వాత బ్రతుకుంటే చూస్తే అది అక్కడే ఉంటుంది, ఎవరు తీయకపోతే కదలదు, మెదలదు. అవి నిర్జీవమైన రాళ్ళు. మనల్ని ఎలా ఉండమంటున్నాడు మరి?
సజీవమైన.
సజీవమైన రాళ్ళ వలె ఉండమంటున్నాడు. రాతి లాంటి హృదయాలను కరగజేసేవాడు ఆయన. రా నువ్వు కదలలేని పరిస్థితి, ఆధ్యాత్మిక జీవితంలో నిర్జీవమైన రాయి లెక్కున్నా కావచ్చు మనం. ఒక్కసారి ఆయన దగ్గరికి వెళ్తే, ఆయన యెరూషలేములో ప్రవేశిస్తున్నప్పుడు కొందరు ఏ ఏమిలో ఎత్తురు ఆగురి అన్నారు. వీళ్ళ నోరు మూయిస్తే రాళ్ళు కేకలేస్తాయి. అంటే వాటికి కూడా జీవం పుట్టించగలిగిన దేవుడు ఆయన. నీ బండలాంటి హృదయాన్ని కరిగించలేడా? ఒక్కసారి ఆయనకు సమర్పించుకో, ఆత్మ సంబంధమైన మందిరంగా నువ్వు కట్టబడతావు. ఈరోజు ఆయన మందిరముగా కట్టబడాలంటే మనం ఎలా బ్రతకాలి, ఎలా జీవించాలి, ఎలా మౌల్డ్ కావాలి మనం, ఎలా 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 కుదించుకోవాలి మనం, ఎలా సమర్పించుకోవాలి మనం. దేవుని బిడ్డలారా, మనము ఆయన ఆలయముగా ఉండకుండా మనం ఎన్ని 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 చేసినా నిష్ప్రయోజనము, నిష్ప్రయోజనం. ఈరోజు మనం ఆయన ఆలయంగా ఉండాలంటే ఇవన్నీ చేయాల్సి ఉంటుంది. నీ ప్రవర్తన ఎలా ఉంది, నీ మాట ఎలా ఉంది, నీ తీరు ఎలా ఉంది, నీ నడక ఎలా ఉంది, దేవుని ఎదుట నువ్వు ఎంత నమ్మకంగా ఉంటున్నావు, ఎంత పరిశుద్ధంగా ఉంటున్నావు, ఏం మాట్లాడుతున్నావు, ఏం తింటున్నావు, ఏం తాగుతున్నావు, అన్ని లెక్కలోకి వస్తాయి. అపవిత్రమైనది ఏది కూడా ఆయన సన్నిధిలో ఉండనీయడు ఆయన. నువ్వే అపవిత్రమైతే, సంఘమే అపవిత్రమైతే, ప్రకటన గ్రంథంతో మాట్లాడతాడు ఏమంటాడంటే, నీ దీపస్తంభాన్ని పీకేస్తా, తీసేస్తా, లేకుండా చేస్తా. Praise the lord. దీప స్వం స్తంభము అంటే ఏంటి తెలుసా? సంఘము. Praise the lord, హల్లెలూయా. ఏడు దీపముల ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడు ఆయన. ఒక్కొక్కరికి ఒక్కొక్క బహుమానం పట్టుకొని తిరుగుతున్నాడు, ఎవరికి ఏది ఇయ్యాలి? అక్కడ ఉన్న సంఘాలతో మాట్లాడు. నువ్వు గనక నీ ప్రవర్తన మార్చుకోకపోతే, నువ్వు మారకపోతే నీ దీపస్తంభాన్ని తీసేస్తా. Praise the lord, హల్లెలూయా. దేవుడు నీ కోసం ఉంచిండు, ఒక బహుమానం ఉంచిండు. నువ్వు ఆయన కోసం ఆలయంగా లేకపోతే ఆ బహుమానం ఇవ్వడు నీకు.
హల్లెలూయా. ఆయన ఆలయంగా ఉండాలంటే ఫస్ట్ మన క్యారెక్టర్ ఎలా ఉంది, మన మాట ఎలా ఉంది, మన తీరు ఎలా ఉంది, మన నడవడిక ఎలా ఉంది, ఎన్నిసార్లు ఎన్నిసార్లు దేవుని చిత్తానికి వ్యతిరేకంగా మనం ప్రవర్తిస్తున్నాం, ఎన్నిసార్లు అనాలోచితంగా మాట్లాడుతున్నాం, ఎన్నిసార్లు మొక్కుకొని చెల్లించుట లేదు, ఎన్నిసార్లు మనం మన వ్యక్తిగత విషయాలను దేవుని మధ్యలోకి తీసుకువచ్చి ఆయన్ను బదనం చేస్తున్నాం, ఆయన నామాన్ని అవమానపరుస్తున్నాం. ఒకసారి మనల్ని మనం ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఆ, మూడవ అధ్యాయం పన్నెండవ వచనం ప్రకటన.
జయించువానిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభంగా చేసెదను.
జయించు వారిని నా దేవుని ఆలయంలో ఒక స్తంభముగా. Praise the lord. ఎలా చేస్తాడంట ఆయన? ఒక స్తంభముగా నిలబెడతాడంట మనల్ని. We are the pillar. Praise the Lord. Hallelujah. నువ్వు నిలబడాలి అంటే నువ్వు జయించగలిగిన వాడు ఉండాలి. Praise the lord. హల్లెలూయా. జయించు వానికి జీవ కిరీటం ఇస్తాడు ఆయన. జయిస్తే నిలబెడతాడు ఆయన. ఆయనలో ఆయనలో అమర్చబడతాం మనం జయించగలిగితే. ఆయన ఆలయముగా తయారవుతాం మనం. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మనం ఎలా ఉన్నాం, మన పరిస్థితి ఏంటి, నిజంగా దేవుని ఆలయముగా ఉండగలగాలంటే ఏం చేయాలి మనం? ఈరోజు లేము అనుకుంటున్నాం, నిజంగా లేమేమో. ప్రభా, మేము ఈ విషయాలను బట్టి మేము నిన్ను ప్రార్థిస్తున్నామయ్యా, మమ్మల్ని సరిచేయి, మమ్మల్ని సరిచేయి. అవసరమైతే ప్రభా నీకు ఇష్టం వచ్చినట్టు మలచడానికి మాలో ఏం తొలగించాలో అవి తొలగించు ప్రభా అని ప్రార్థన చేద్దాం. దయచేసి తలలు వంచండి. దేవుడు ఈ కొద్ది మాటలు మేము దీవించును గాక. ప్రార్థన చేద్దాం. తలలు వంచండి.